Hello everyone, welcome back to snvlogs. ఈరోజు నేను వీడియోలో మీకు చాలా టేస్టీగా ఉండే కరకరలాడే మిర్చి బజ్జీ చూపించబోతున్నాను అండి. సో ముందుగా ఒక వన్ బౌల్లో ఒక కప్పు నేను శనగపిండి తీసేస్తున్నాను. దాంట్లో ఒక half table spoon salt add చేసేసుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను అండి. ఆ తర్వాత దీంట్లో మనము గ్యాస్ ఫామ్ అవ్వకుండా కొంచెం నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి వామ్ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మనకు గ్యాస్ ఫామ్ అవ్వదండి. తర్వాత కొద్ది కొద్దిగా నేను వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ బజ్జీల మిక్చర్ను యాడ్ చే మంచిగా మిక్స్ చేసుకున్నాను. అంటే బజ్జీల మిక్చర్ చాలా గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు, మరీ లూజ్గా ఉండాల్సిన అవసరం లేదండి, మీడియంగా ఉండాలి. ఎందుకంటే మిర్చీలకు మనకు మంచిగా యాడ్ అవడానికి మీడియం మీడియంగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఈ బ్యాటర్ను. ఆ తర్వాత మనం మిర్చీలను కట్ చేసుకోవాలి. సో బజ్జీ మిర్చీలు తీసేసుకున్నాను అండి. వీటిని నేను చాకుతో నిలువ కట్ చేసుకున్నాను. టోటల్గా ఫుల్ లెంత్ కట్ చేసిన అవసరం లేదు, కొద్దిగా మనం మీడియం మిడిల్లో ఇలాగా కొద్దిగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను మిర్చీలను. ఇప్పుడు నేను దీంట్లోకి మిర్చీలో స్టఫింగ్ కోసము ఒక వన్ బౌల్ తీసేసుకుని దాంట్లో ముందుగా నేను డ్రై రోస్ట్ చేసుకుని పల్లీలను మిక్సీ చేసి పెట్టుకున్నాను అండి. పల్లీల మిక్చర్ ఇది. దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాను అండి. చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ప్యూరీని మనం కొంచెం యాడ్ చేసుకుని ఈ స్టఫింగ్ని మనం మిర్చిలో యాడ్ చేసుకుంటే లోపల నుంచి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా పుల్ల పుల్లగా ఉంటుందండి. చూసారా, ముందుగా మనం మిర్చిలో ఉన్న మన విత్తనాలు ఉంటే మిర్చి విత్తనాలు పక్కన తీసేసుకొని ఈ స్టఫింగ్ని మనము మిర్చిలోకి యాడ్ చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి మిర్చిని మధ్యలోకి. ఇలాగ అంతా స్టఫ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్యాటర్ రెడ్ బ్యాటర్ ముంచేసి మనము డిప్ చేసుకొని బజ్జీలు రెడీ వేసేసుకోవడమే. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుని రెడీగా పెట్టేస్తున్నాను అండి. ఆయిల్ వేడగానే ఈ స్టఫ్ చేసుకుని తర్వాత మనం బజ్జీల బ్యాటర్లో డిప్ చేసుకుని ఇలా మిర్చిలను అన్నింటి ఇలాగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని స్టవ్ మంచిగా ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే ముందుగా బయట నుంచి మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. చూసారా, ఇలాగ ఫైనల్గా బజ్జీలన్నీ ఫ్రై చేస్తున్నాను. తర్వాత బజ్జీలు నిలువ కట్ చేసుకొని ఇప్పుడు ఆనియన్స్ తోటి నేను స్టఫ్ చేస్తున్నాను. ఫైనల్గా పైనుంచి నిమ్మరసాన్ని I mean lemon జ్యూస్ని యాడ్ చేసుకుని చాలా టేస్టీ టేస్టీగా బజ్జీలని ఎంజాయ్ చేసాము. లోపల నుంచి పుల్లగా, పైనుంచి ఆనియన్, తర్వాత నిమ్మరసంతో చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి బజ్జీలు. తప్పకుండా ట్రై చేయండి. సో మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.